నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ఇవాటి మన వీడియో ఏంటి అంటే పూర్ణం బూరెలు. ఈ పూర్ణం బూరెలు చాలామందికి నూనెలో పోయగానే విడిపోతుంటాయి కదా, సో అలా విడిపోకుండా మంచి టిప్స్తో మీకైతే చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ముందుగా
పూర్ణాల పిండి కోసం ఒక రెండు బౌల్స్ తీసుకొని ఒక బౌల్లో ఒక కప్పు వరకు మినపప్పు తీసుకోండి. ఇంకో బౌల్లో అదే కప్పుతో రెండు గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకోండి. ఇక్కడ నేను నార్మల్ బియ్యం వాడుతున్నాను, మీరు కావాలనుకుంటే రేషన్ బియ్యాన్ని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని మంచిగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఈ రెసిపీని ఈవినింగ్ కనుక చేసుకోవాలి అనుకుంటే ఒక నాలుగు గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మనం నానబెట్టిన పప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని అలాగే బియ్యాన్ని వేరువేరుగా మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టేటప్పుడు
పట్టేటప్పుడు అస్సలు వాటర్ వేయకూడదు, లేదంటే మనకు పూర్ణాలు సరిగ్గా రావు. ఇక్కడ మినప్పప్పును మాత్రం చాలా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ కనుక మీరు గ్రైండర్లో వేసినట్టయితే ఇంకా చక్కగా స్మూత్గా వస్తుంది మనకు మినపప్పు. అలాగే ఇక్కడ మిక్సీ పట్టుకున్నటువంటి పప్పును బియ్యాన్ని కూడా ఒకే బౌల్లో తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు వంట సోడా, అలాగే వన్ స్పూన్ వరకు చక్కెర వేసుకొని మంచిగా మిక్స్ మీరు కనుక గ్రైండర్లో పప్పును బియ్యాన్ని రుబ్బుకున్నట్టయితే మనకు వంట సోడా వేయనవసరం లేదు.
ఒకవేళ చేసుకోవాలి. ఈ కలుపుకున్న
పప్పును ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శనగపప్పును టూ అవర్స్ ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. ఇక్కడ మీకు వీలుంటే మూడు నాలుగు గంటలు కూడా నానబెట్టుకోవచ్చు. ఇలా నానబెట్టుకోవడం వల్ల శనగపప్పు తొందరగా ఉడుకుతుంది, టైం కూడా చాలా సేవ్ అవుతుంది.
మనకు
ఇలా నానబెట్టుకున్న శనగపప్పుని ప్రెషర్ కుక్కర్లోకి తీసుకుని రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి.
మంచి
మంచిగా ఉడికిన పప్పును తీసుకొని స్టెయినర్లో వేసి నీళ్ళన్నీ వడగట్టుకోవాలి.
ఈ పప్పును ఒక
టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెడితే చల్లారుతుంది. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా ఉడికిందో. ఇలా ఉడికిన పప్పును తీసుకుని మనం మిక్సీ గిన్నెలో వేసుకుని మిక్సీ పట్టకుండా కొంచెం పప్పు పప్పుగానే మిక్సీ పట్టుకుంటే పూర్ణం టేస్ట్ చాలా బాగుంటుంది.
మరీ మెత్తగా
మిక్సీ వేయాలని ఏం లేదు, స్మాషర్ ఉంటే స్మాషర్తో మీరు స్మాష్ చేసుకోవచ్చు ఈ పప్పుని. ఇలా స్మాష్ చేసుకున్న పప్పుని పక్కన పెట్టుకోవాలి. ఈ పూర్ణంలో స్వీట్ కోసం నేనైతే ఇక్కడ బెల్లాన్ని వాడుతున్నాను, మీరు చక్కెర కూడా వాడుకోవచ్చు. క్వాంటిటీ పరంగా చెప్పాలంటే ఒక కప్పు పప్పు తీసుకుంటే ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. సో ఇక్కడ నేను ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేశాను.
ఇది బెల్లం పాకం
పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగి ఒక రెండు నిమిషాలు మరిగితే సరిపోతుంది.
సో బెల్లం కరిగింది కదా, ఇప్పుడు మనం పట్టుకున్న పప్పునైతే ఇందులో వేసేసి మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఈ
పప్పు వేయగానే మీకు పల్చగా అనిపిస్తుంది, కానీ ఇది తిక్కుగా అయ్యేంత వరకు మనం పప్పును పొయ్యి మీదే ఉంచుకోవాలి. ఈ పప్పు దగ్గరికి వచ్చిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది కదా. సో ఇలా గట్టిగా తయారు చేసుకున్న పప్పును చల్లారబెట్టుకొని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం ముందుగా తయారు చేసుకున్న పిండి ఉంది కదా, పిండి మాత్రం అస్సలు లూజ్గా ఉండకూడదు, పూర్ణం కూడా లూజ్గా ఉండకూడదు. ఏ ఒక్కటి లూజ్గా ఉన్నా కూడా మనకు పూర్ణాలు అనేవి పర్ఫెక్ట్గా రావు. చాలామంది కంప్లైంట్ చేసేది అదే, పూర్ణాలు నూనెలో వేయగానే విడిపోతున్నాయి అనుకుంటే మనకు పిండి కానీ పల్చగా ఉండొచ్చు, లేదంటే పూర్ణం కానీ పల్చగా ఉండొచ్చు. సో ఇక్కడ మనకు పూర్ణం గట్టిగానే ఉండాలి, పిండి గట్టిగానే ఉండాలి. రెండు గట్టిగా ఉంటేనే మనకు పూర్ణాలు విడిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా పూర్ణాన్ని తీసుకొని పిండిలో మొత్తంగా ముంచేసి స్పూన్తో తీసి డీప్ ఫ్రై చేసుకోవటమే.
ఈ పూ
పూర్ణాన్ని పిండిలో డిప్ చేసి తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఫెయిల్ అయినా కూడా పూర్ణమంతా నూనెలో విడిపోయి పూర్ణం బయటకు వచ్చేస్తుంది.
సో కొంచెం నిదానంగా కొంచెం
నూనె అంతా పాడవుతుంది. జాగ్రత్తగా చేస్తే మనకు పర్ఫెక్ట్ బూరెలు వస్తాయి.
ఈ
పూర్ణాలన్నింటినీ ఒకేసారి కాకుండా మనం ఎంత క్వాంటిటీ నూనె తీసుకున్నామో ఆ నూనెకు ఐదు ఆరు కంటే ఎక్కువ వేయకూడదు.
ఎక్కువ వేస్తే
కనుక నూనె హీట్ సరిపోకుండా మధ్యలోనే పగిలిపోతాయి. ఇంకొకటి మెయిన్ టిప్ ఏంటి అంటే పూర్ణాలు కంప్లీట్గా నూనెలో మునగాలి. అలా అయితేనే మనకు షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది, పూర్ణాలు విడిపోకుండా వస్తాయి. నేను చెప్పిన టిప్స్ అన్నీ పాటిస్తూ మీరు పూర్ణాలు చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, మీరు ఫస్ట్ టైం ట్రై చేసినా సరే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ పూర్ణాలను అయితే ట్రై చేయొచ్చు.
మీరు
మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నారా అయితే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన
అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అలాగే పక్కనే మర్చిపోకండి.
ఇలా క్లిక్ చేయడం వల్ల మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఈ పూర్ణాల కోసం మనం బియ్యం అయితే వాడాం కదా, ఈ బియ్యం పిండి వల్లనే మనకు క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుంది. ఈ రెసిపీని మీరు నేను చెప్పిన టిప్స్ పాటిస్తూ కనుక ట్రై చేశారంటే పర్ఫెక్ట్గా మీకు పూర్ణం బూరెలు రెడీ అయిపోతాయి. ఈ రెసిపీని మీరంతా కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.